నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము కిష్కింధాకాండము పంచమః సర్గః, ఐదవ సర్గ. రామ సుగ్రీవుల మైత్రి. వాలిని సంహరించెదను అని రాముడు సుగ్రీవునకు మాట ఇచ్చుట. ఋష్యమూకాత్తు హనుమాన్ గత్వా తం మలయం గిరిం ఆచచక్షే తదా వీరౌ కపిరాజాయ రాఘవౌ. అప్పుడు హనుమంతుడు ఋష్యమూక పర్వతము నుండి మలయ పర్వతమునకు వెళ్లి సుగ్రీవునకు రామలక్ష్మణులను గూర్చి చెప్పెను. అయం రామో మహాప్రాజ్ఞ సంప్రాప్తో దృఢ విక్రమ లక్ష్మణేన సహ భ్రాత్రా రామోయం సత్య విక్రమః. గొప్ప బుద్ధి దృఢమైన పరాక్రమము గల ఓ సుగ్రీవా, సోదరుడైన లక్ష్మణునితో కలిసి ఇదిగో రాముడు వచ్చినాడు. ఈ రాముడు సత్యమైన పరాక్రమము కలవాడు. ఇక్ష్వాకూణాం కులే జాతో రామో దశరథాత్మజః ధర్మే నిగదితశ్చైవ పితుర్నిర్దేశకారకః. రాముడు ఇక్ష్వాకు వంశములో పుట్టినాడు, దశరథుని కుమారుడు, ధర్మాత్ముడుగా ప్రసిద్ధి పొందినవాడు, తండ్రి ఆజ్ఞను పాటించినవాడు. రాజసూయాశ్వమేధైశ్చ వహ్నిర్యేనాభితర్పితః దక్షిణాశ్చ తథోత్సృష్టా గావః శతసహస్రశః తపసా సత్యవాక్యేన వసుధాయేన పాలితా స్త్రీహేతోస్తస్య పుత్రోయం రామోరణ్యం సమాగతః. ఏ దశరథుడు రాజసూయ అశ్వమేధ యాగములు చేసి అగ్నికి తృప్తి కలిగించెనో, వందల కొలది వేల కొలది ఆవులను దక్షిణగా ఇచ్చెనో, తపస్సు చేతను సత్యవాక్యము చేతను భూమిని పాలించెనో, అట్టి దశరథుని పుత్రుడైన ఈ రాముడు స్త్రీ మూలమున అరణ్యమునకు వచ్చినాడు. తస్యాస్య వసతోరణ్యే నియతస్య మహాత్మనః రావణేన హృతా భార్యా సత్వాం శరణమాగతః. అట్టి ఈ మహాత్ముడైన రాముడు నియమపాలనము చేయుచూ అరణ్యములో నివసించుచుండగా ఈతని భార్యను రావణుడు హరించినాడు. ఆ రాముడు నిన్ను శరణు పొందినాడు. భవతా సఖ్య కామౌ తౌ భ్రాతరౌ రామ లక్ష్మణౌ ప్రగృహ్య చార్చయస్వైతౌ పూజనీయతమావుభౌ. సోదరులైన ఈ రామలక్ష్మణులు నీతో స్నేహమును కోరుచున్నారు. చాలా పూజార్హులైన వీరిద్దరినీ స్వీకరించి పూజించుము. శ్రుత్వా హనుమతో వాక్యం సుగ్రీవో వానరాధిపః దర్శనీయతమో భూత్వా ప్రీత్యోవాచ చ రాఘవం. వానర రాజైన సుగ్రీవుడు హనుమంతుని మాటలు విని ఆనందముచే చూచుటకు చాలా అనుకూలుడుగా ప్రసన్నుడుగా అయి రామునితో ఇట్లు పలికెను. భవాన్ ధర్మ వినీతశ్చ సుతపాః సర్వవత్సలః ఆఖ్యాతా వాయుపుత్రేణ తత్వతో మే భవద్గుణాః. నీవు ధర్మములన్నీ చక్కగా నేర్చినవాడవు, గొప్ప తపస్సు కలవాడవు, అందరియందు ప్రేమ కలవాడవు. నీ గుణములను గూర్చి వాయుపుత్రుడు నాకు పూర్తిగా చెప్పినాడు. తన్మమైవైష సత్కారో లాభశ్చైవోత్తమః ప్రభో యత్వమిచ్ఛసి సౌహార్దం వానరేణ మయా సహ. ఓ ప్రభూ, అందుచే నీవు వానరుడనైన నాతో స్నేహమును కోరుచున్నావనగా ఇది నాకే గొప్ప సత్కారము, ఉత్తమమైన లాభము. రోచతే యది మే సఖ్యం బాహురేష ప్రసారితః గృహ్యతాం పాణినా పాణిర్మర్యాదా బధ్యతాం ధ్రువా. నాతో స్నేహము ఇష్టమైనచో ఇదిగో నా బాహువు చాపుచున్నాను. దృఢమైన కట్టుబాటు ప్రకారము నీ చేతితో నా చేతిని పట్టుకొనుము. ఏతత్తు వచనం శ్రుత్వా సుగ్రీవస్య సుభాషితం సంప్రహృష్టమనాహస్తం పీడయామాస పాణినా హృష్టః సౌహృదమాలంబ్య పర్యష్వజత పీడితం. సుగ్రీవుడు చక్కగా పలికిన ఈ మాటలు విని రాముడు మనస్సులో సంతోషించుచు ఆతని హస్తమును తన హస్తముతో పట్టుకొనెను. ఈ విధముగా స్నేహమును అవలంబించి సంతోషముతో ఆతనిని గాఢముగా కౌగిలించుకొనెను. తతో హనుమాన్ సంత్యజ్య భిక్షురూపమరిందమః కాష్ఠయోః స్వేన రూపేణ జనయామాస పావకం.
దీప్యమానం తతో వహ్నిం పుష్పైరభ్యర్చ్య సత్కృతం తయోర్మధ్యే తు సుప్రీతో నిదధౌ సుసమాహితః. పిమ్మట శత్రు సంహారకుడైన ఆ హనుమంతుడు భిక్షుక రూపము విడచి తన రూపము ధరించి రెండు కర్రల నుండి అగ్నిని పుట్టించి మండుచున్న ఆ అగ్నిని పుష్పములతో పూజించి అలంకరించి చాలా సంతోషించుచున్నవాడై అధికమైన శ్రద్ధతో ఆ రామ సుగ్రీవుల మధ్య ఉంచెను. తతోగ్నిం దీప్యమానం తౌ చక్రతుశ్చ ప్రదక్షిణం సుగ్రీవో రాఘవశ్చైవ వయస్యత్వముపాగతౌ. పిమ్మట ఆ రామ సుగ్రీవులిద్దరూ మండుచున్న ఆ అగ్నికి ప్రదక్షిణము చేసిరి. ఈ విధముగా సుగ్రీవుడు రాముడు మిత్రులైరి. తతః సుప్రీతమనసౌ తావుభౌ హరిరాఘవౌ అన్యోన్యమభివీక్షంతౌ న తృప్తిమభిజగ్మతుః. పిమ్మట ఆ రామ సుగ్రీవులిద్దరూ చాలా సంతోషించిన మనస్సులతో పరస్పరము చూచుచూ తృప్తిని పొందలేదు. త్వం వయస్యోసి హృద్యో మే ఏకం దుఃఖం సుఖం చ నౌ సుగ్రీవో రాఘవం వాక్యమిత్యువాచ ప్రహృష్టవత్. సుగ్రీవుడు సంతోషించుచూ, నీవు నాకు ప్రేమపాత్రుడవైన మిత్రుడవు అయినావు, ఇటుపై మన సుఖదుఖములు ఇరువురికీ సమానములు అని పలికెను. తతః సుపర్ణ బహుళాం భంక్త్వా శాఖాం సుపుష్పితాం సాలస్యాస్తీర్య సుగ్రీవో నిషసాద స రాఘవః. పిమ్మట సుగ్రీవుడు సాలవృక్షము నుండి బాగా ఆకులతోనూ పువ్వులతోనూ నిండిన ఒక కొమ్మ విరిచి దానిని నేలపై పరచి దానిపై రామునితో కలిసి కూర్చుండెను. లక్ష్మణాయాథ సంహృష్టో హనుమాన్ మారుతాత్మజః శాఖాం చందన వృక్షస్య దదౌ పరమ పుష్పితాం. పిమ్మట వాయుకుమారుడైన హనుమంతుడు సంతోషించి బాగుగా పుష్పించిన చందన వృక్ష శాఖను లక్ష్మణునకు కూర్చొనుటకు ఇచ్చెను. తతః ప్రహృష్టః సుగ్రీవః శ్లక్ష్ణం మధురయా గిరా ప్రత్యువాచ తదా రామం హర్షవ్యాకులలోచనః. పిమ్మట సుగ్రీవుడు చాలా సంతోషించి సంతోషము చేత వ్యాకులములైన నేత్రములతో మధురమైన మాటలతో మృదువుగా రామునితో ఇట్లు పలికెను. అహం వినికృతో రామ చరామీహ భయార్దితః హృత భార్యో వనేత్రస్థో దుర్గమేతదుపాశ్రితః.
ఓ రామా, నన్ను నా అన్నయైన వాలి అవమానించినాడు, నా భార్యను అపహరించినాడు. నేను భయము చేత పీడితుడనై ఈ వనములో తిరుగుచున్నాను. భయముతో ఇతరులెవ్వరూ ప్రవేశింపశక్యము కాని అరణ్యమును ఆశ్రయించినాను. సోహం త్రస్తో వనే భీతో వసామ్యుద్భ్రాంత చేతనః వాలినా నికృతో భ్రాత్రా కృతవైరశ్చ రాఘవా. ఓ రామా, నన్ను నా సోదరుడైన వాలి అవమానించి నాతో వైరము పెంచుకొన్నాడు. నేను ఆతని నుండి భయపడినవాడనై దుఃఖాక్రాంతమైన మనస్సుతో ఈ వనములో భయము లేకుండా నివసించుచున్నాను. వాలినో మే మహాభాగ భయార్తస్యాభయం కురు కర్తుమర్హసి కాకుత్స్థ భయం మేన భవేద్యథా. మహాభాగ్యవంతుడవైన రామా, వాలి నుండి కలిగిన భయము చేత పీడితుడనైన నాకు అభయము నిమ్ము, నాకు భయము కలుగకుండునట్లు చేయుము. ఏవ ముక్తస్తు తేజస్వీ ధర్మజ్ఞో ధర్మవత్సలః ప్రత్యభాషత కాకుత్స్థ సుగ్రీవం ప్రహసన్నివా. తేజశ్శాలి, ధర్మములు తెలిసినవాడు, ధర్మమునందు ఆసక్తి కలవాడు అయిన రాముడు ఆ మాటలు విని నవ్వుచూ సుగ్రీవునితో ఇట్లు పలికెను. ఉపకార ఫలం మిత్రం విదితం మే మహాకపే వాలినం తం వధిష్యామి తవ భార్యాపహారిణం. ఓ సుగ్రీవుడా, మిత్రునకు ప్రయోజనము ఉపకారమే అను విషయము నాకు తెలియును. నీ భార్యను అపహరించిన ఆ వాలిని చంపగలను. అమోఘాః సూర్య సంకాశాః మమే మే నిశితాక్షరాః తస్మిన్ వాలిని దుర్వృత్తే నిపతిష్యంతి వేగితాః కంకపత్ర ప్రతిచ్ఛన్నా మహేంద్రాశని సన్నిభాః తీక్ష్ణాగ్రారుజుపర్వాణః సరోషాభుజగా ఇవ. సూర్యుని వంటి ప్రకాశము గల వాడి అయిన నా బాణములు అమోఘములు. వీటికి గ్రద్దల రెక్కలు కట్టబడినవి. వాడి అయిన చివరి భాగములు వంకరలేని కణుపులు గల ఈ బాణములు మహేంద్రుని వజ్రముతో సమానమైనవి. ఇవి కోపించిన సర్పముల వలె మహావేగముతో చెడ్డ ప్రవర్తనగల ఆ వాలిపై పడగలవు. తమద్యవాలినం పశ్య తీక్ష్ణైరాశీవిషోపమైః శరైర్వినిహితం భూమౌ ప్రకీర్ణమివ పర్వతం.
ఇప్పుడే వాలిని సర్పముల వంటి బాణముల చేత చంపి పర్వతమును పడగొట్టినట్లు పడగొట్టెదను, నీవు చూడగలవు. సతు తద్వచనం శ్రుత్వా రాఘవస్యాత్మనోహితం సుగ్రీవః పరమ ప్రీతః పరమం వాక్యమబ్రవీత్. రాముడు పలికిన తనకు హితమైన ఆ మాట విని సుగ్రీవుడు చాలా సంతోషించి మంచి మాట పలికెను. తవ ప్రసాదేన నృసింహ వీర ప్రియాం చ రాజ్యం చ సమాప్నుయామహం తథా కురు త్వం నరదేవ వైరిణం యథా న హింస్యాత్ స పునర్మమాగ్రజం. నరులలో శ్రేష్ఠుడవైన ఓ వీరుడా, నీ అనుగ్రహము చేత నేను నా భార్యను రాజ్యమును పొందెదనుగాక. ఓ మహారాజా, నాకు శత్రువైన నా అన్న నన్ను మరలా ఎన్నడూ బాధించకుండా ఉండునట్లు చేయుము. సీతా కపీంద్రక్షణదాచరాణాం రాజీవహేమజ్వలనోపమాని సుగ్రీవ రామ ప్రణయ ప్రసంగే వామాని నేత్రాణి సమం స్ఫురంతి. రామునకు సుగ్రీవునకు మైత్రి జరిగినప్పుడు పద్మము వంటి సీత ఎడమ కన్ను, బంగారము వలె పచ్చగా ఉన్న వాలి ఎడమ కన్ను, అగ్నివలె ఎర్రగా ఉన్న రావణుని ఎడమ కన్ను ఒక్కమారుగా అదిరినవి. వివరణ: పదిహేడవ శ్లోకము ఉత్తరార్ధము త్వయం వయస్యోసి నుండి ముప్పై రెండవ శ్లోకము వరకు ఉన్న పదిహేను శ్లోకాలు ప్రాచ్యపాఠములో లేవు. రాముడు తన బాణాల ప్రభావం గూర్చి తానే చెప్పుకోకుండా ఉండడమే బాగున్నది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే కిష్కింధాకాండే పంచమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.